Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఐతారం ముచ్చట్లకి స్వాగతం. కథలోకి వెళ్ళేద్దామా? నాతో పాటు కథతో ప్రయాణించండి. మరి వానంటే అందరికీ సంబరమే కదా. ఇక పల్లెటూరులోనైతే అది ఓ పెద్ద పండుగ. మరి రైతన్నలకు మించిన సంబరం వర్షం పట్ల ఇంకెవరికి ఉంటుంది? ఎక్కడో మేఘాల్లో పుట్టి నేలపైకి బాణంలా దూసుకొచ్చే చినుకును ఆబగా భూమి కౌగిలించుకుంటూ ఉంటే ఆ పైనే వెంటనే పుట్టుకొచ్చేను పచ్చని పసరిక. ఇక పల్లెకే ప్రాణం వస్తుంది ఆ వాన వల్ల. నేను వెళ్ళిన ప్రతి చోట కనీసం రెండు మూడు వాగులు ఉండేవి. ఇక బెజ్జూర్లో అయితే ప్రతి ఊరికి ఒక వాగే. అన్ని వాగులు కలిసి ప్రాణహితలోనే కలిసేవి. ఇక వర్షం వచ్చిందంటే ఆ వాగులో దిగడానికి ఎవరూ ధైర్యం చేసేవాళ్లే కాదు. వాగంటే అంత భయం. ఎంతటి గజ ఈతగాడు అయినా వాగు దాటాలంటే కాస్త ఆగాల్సిందే అనే నానుడి మీరు కూడా వినే ఉంటారు. ఇక వాగుతో నాకు ప్రత్యేకమైన బంధమే ఉంది. ఒకసారి పెంచికల్పేటలో బాగా వర్షాలు పడ్డాయి. ఎంతటి వర్షాలు అంటే పెంచికల్పేట నుంచి కాగజ్నగర్ను కలిపే బొంబాయిగూడలో ఉండే మట్టి వంతెన కొట్టుకుపోయేంత. పక్కనే కొత్త వంతెన కడుతున్నారు, కానీ అది ఇంకా పూర్తి కాలేదు. ఇక అటువైపు వెళ్ళే వాళ్ళందరూ అక్కడే ఆగిపోయేవాళ్ళు. వాగు తగ్గే వరకు అక్కడే నిలబడి, వాగు తగ్గాక ఒకరి చెయ్యి ఒకరు పట్టుకొని అలా వాగు దాటేవారు. ఒక్కరే వాగు దాటడం అంటే అది ఎంతో ధైర్యవంతులకు మాత్రమే సాధ్యం. ఇక అక్కడి వాళ్ళ అలవాటు చూస్తూ ఉంటే నాకు మామూలుగానే అనిపించేది. కానీ అందులో దిగితే ఎంత భయంకరంగా ఉంటుందో నాకు ప్రాణాల మీదకు వచ్చేదాకా కానీ తెలియలేదు. అదే వర్షాకాలంలో నిర్మల్లో మా బంధువులు ఒకరు చనిపోయారు. ఇదే విషయాన్ని దహెగాంలో ఉంటున్న ఇంకొకరికి అందించాలి. ఇక్కడ నుంచి ఆటో లేదా బస్సులో వెళ్తే నాలుగు గంటలు లేదా ఐదు గంటలు పడుతుంది. ఇక ఈ తెగిన వాగు వల్ల దాన్ని దాటుకొని కాగజ్ నగర్ నుంచి దహెగాంకు వెళ్ళేసరికి ఐదున్నర నుంచి ఆరు గంటలు అవుతుంది. ఎలా మరి? పెంచికల్పేట నుంచి లగాం వైపుగా వెళ్ళే వాగును దాటితే కూడా దహెగాం వెళ్ళొచ్చు. కానీ అక్కడ వాగు వేగంగా ప్రయాణిస్తుంది. అది కాదనుకొని మొట్లగూడ వైపుగా నేను రాజ్ కుమార్ బయలుదేరాం. ఎప్పుడైనా వాగులో నడిచావా అన్నాడు వాడు. అబ్బే లేదు అన్నాను. వాగు చూడడానికి చిన్నగా సన్నగా కనిపిస్తుంది, కానీ దాంట్లో అడుగు పెడితే అప్పుడు కానీ తెలీదు దాని బలమేంటో అన్నాడు రాజుగాడు నవ్వుతూ. అవునా, నాకైతే తెలీదు అన్నాను.
జాగ్రత్తగా పట్టుకొని నడుస్తాను అంటేనే నీతో వస్తాను అన్నాడు వాడు. ఇందులో భయపడడానికి ఏముందిరా, పద అన్నాను నేను. అక్కడ వాగులో నీళ్ళన్నీ ఎర్రటి రంగులో ఉన్నాయి. ఎర్రమట్టి నుంచి ప్రయాణిస్తుంది కదా, బహుశా అందుకే కావచ్చు. ఆ వాగు యొక్క వెడల్పు దాదాపు రెండు వందల మీటర్లు ఉంది. అమ్మో, అంత దూరం ఈ వాగులో నడవాలంటే కాస్త భయం వేసింది. వద్దు అనే అనుకున్నాను. కానీ సమాచారమేమో అక్కడ అందించాలి. ఎలా? ఇంతలో అక్కడ బడి సెలవు ఇచ్చారేమో, అక్కడి నుంచి అమ్మాయిలందరూ వాగు దాటడానికి సిద్ధమయ్యారు. అమ్మాయిలు దాటుతున్నారు అన్నాడు వాడు నవ్వుతూ. అవునా అంటూ చూశాను. వాళ్ళు కొద్ది దూరం వెళ్లే వరకు చూసేసరికి నాకు కూడా హుషారు వచ్చింది. అమ్మాయిలే దాటగా లేనిది నేను దాటలేనా అనుకున్నాను. ఇంతలో రెండు మూడు బర్రెలు కూడా ఈ వైపు నుంచి ఆ వైపు వెళ్ళడానికి సిద్ధమయ్యాయి. అంతే, చెలో పద అన్నాను. నిజంగానే వస్తావా అన్నాడు వాడు కళ్ళలోకి చూస్తూ. అమ్మాయిలు దాటుతున్నారు, ఆ బర్రెలు కూడా దాటుతున్నాయి, నేను దాటలేనా? ఓస్ దాటేస్తాను అన్నాను నవ్వుతూ. జాగ్రత్త, నా చేయిని మాత్రం వదలొద్దు అన్నాడు వాడు. నాకేం తెలీదు కదా వాగు గురించి, వాడేదో తమాషా చేస్తున్నాడు అనుకున్నాను. సరేలేరా అంటూ అడుగుపెట్టాను. చల్లగా వెచ్చగా గిలిగింతలు పెడుతూ నా కాళ్లను తడుముతూ నీళ్లు పరిగెడుతున్నాయి. వాటి వేగం స్పర్శలో తెలుస్తోంది. పది అడుగులు గడిచేసరికి మోకాళ్ళ దాకా వచ్చేశాయి నీళ్లు. నీటి వేగం పెరిగింది అని అర్థమవుతోంది. రాజుగాడి కళ్ళలోకి చూశాను. వాడు ఏదో ఆలోచిస్తున్నాడు, మనసులో లెక్కలు వేస్తున్నాడు. ఇంకో పది అడుగులు వేసేసరికి నడుముదాకా వచ్చేసింది వాగు. అప్పుడు కాస్త భయం వేసింది. వాడి చూపుల్లో కూడా తేడా తెలుస్తోంది. ఏదో చెబుదామనుకుంటున్నాడు, కానీ చెప్పట్లేదు. ఏవో లెక్కలు మాత్రం కడుతున్నాడు మెదడులో. అక్కడ అమ్మాయిలు వారి నడక వేగం పెంచారు. ఒకరిని ఒకరు గట్టిగా పట్టుకొని వాగు వేగాన్ని అంచనా వేస్తూ ఆ నీటి వేగాన్ని తగ్గించుకునే దిశగా నడుస్తూ వెళ్తున్నారు. అటుగా ఆ బర్రెలు కూడా దిశను మార్చుకుంటూ నడుస్తున్నాయి. అలా నడుస్తూ నడుస్తుండగానే వాగు మమ్మల్ని కూడా నెట్టేయడం ప్రారంభించింది. వాగులో సరళరేఖ గీసినట్టుగా నడవలేమని అప్పుడే అర్థమైంది. వాగునీళ్లు ఎటువైపు ప్రయాణిస్తే అటువైపు వంగుతూ నడక మొదలుపెట్టాం. మా నడక చంద్రవంక ఆకారంలోకి మారిపోయింది. అంతలో నీళ్లు నడుము పైకి వచ్చేశాయి.
చూస్తూ చూస్తూ ఉండగానే అమ్మాయిలు వాగు అంచు వెంబడి చేరుకున్నారు దాదాపుగా. ఆ బర్రెలు కూడా దాదాపుగా మునిగే స్థితికి చేరుకున్నాయి. అంతే, నేను అక్కడే నిలబడి చూస్తున్నాను. అమ్మాయిలు అలా ఎలా వెళ్ళిపోగలుగుతున్నారు? ఆ బర్రెలు ఎందుకు మునిగిపోతున్నాయి? మనమెందుకు ఇంకా మధ్యలోనే ఉన్నాం అన్నాను భయంగా. వాళ్ళు రోజూ వస్తారు కాబట్టి ఏ దిశ వైపు వాగు వస్తే ఎలా వెళ్ళాలో వాళ్లకు తెలుసు, మనకు తెలియదు కదా. నువ్వు నా మాట వింటూ నడువు అన్నాడు వాడు నన్ను బలంగా లాగుతూ. సరే అంటూ నడుస్తున్నాను. నీటి మట్టం ఇంకొంచెం నడుం పైకి పెరిగింది. కాస్త భయం వేసింది. గుండె దడ కూడా మొదలైంది. ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు. మనం వెళ్తున్నది కరెక్టేనా అని అడిగాను వాణ్ణి. నన్ను నమ్మబోయ్, పద, దయచేసి ఆగకు అన్నాడు కాస్త గట్టిగా. ఎందుకు అన్నాను. నువ్వు ఆగుతూ ఉంటే నీ కాళ్ళ కింద ఇసుక జారుతుందా అన్నాడు. అవును అన్నాను. వాగంటే అదే మరి. ఎంతటి వాళ్ళైనా వాగు దాటడానికి భయపడతారు, నీకు అర్థమవుతోందా అన్నాడు. కాలేదు అన్నాను. నువ్వు అలాగే నిలబడ్డావనుకో, ఉన్న చోటే నీ కాళ్ళు లోపలికి వెళ్ళిపోతాయి, అందుకే వేగంగా అడుగులు వేయి అన్నాడు. కానీ వేగంగా ప్రయాణించే వాగు మమ్మల్ని నెట్టేస్తుంటే అడుగు తీసి అడుగు వేయడం నాకు చాలా కష్టమైంది. వాడు ఎంతో శ్రమపడి నన్ను లాక్కెళ్తున్నాడు. ఇంకాస్త ముందుకెళ్ళేసరికి వాగు ఇంకొంచెం వేగంగా మమ్మల్ని నెట్టేసింది. వాగు నెట్టుతున్న వైపుగా నడుస్తూ నడుస్తూ ఉంటే ఆ నీటి యొక్క ప్రవాహ వేగంతో దాని యొక్క స్థాయి కూడా పెరిగింది. ఇప్పుడు ఆ నీరు కాస్త నా ఛాతీ వరకు వచ్చేసింది. భయం నాలుగింతలయ్యింది. అంత భయంలో చెమట పట్టినట్టుగా తలంతా తడిసిపోయింది. అక్కడక్కడ ఎగిసే నీటి అలలు నా మొహాన్ని తడిపేస్తున్నాయి. నా చేతులు వణుకుతున్నాయి. నా నోటి మాట కూడా కాస్త తడబడుతోంది. వెనక్కి చూశాను. అంతే, వెనక్కి చూడకు అన్నాడు వాడు గట్టిగా. నేను రాలేను అన్నాను వణుకుతున్న గొంతుతో. నువ్వు భయపడితే అంటూ ఏదో చెప్పబోయిన వాడు ఆగిపోయాడు. లేదు, వెనక్కి వెళ్ళిపోదాంరా అన్నాను భయంతో. సగం దూరం దాటాం, ఇప్పుడు వెనక్కి వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు అన్నాడు వాడు. లేదురా, నాకు భయమేస్తోంది అన్నాను. నాకు తెలుసు, నాకు అర్థమవుతోంది, కానీ భయపడకు అన్నాడు వాడు. వాడి మొండి ధైర్యం ఏంటో నాకు అర్థం కాలేదు. వాడికి నాలాగే ఛాతీ వరకు వచ్చాయి నీళ్లు. కానీ వాడు భయపడట్లేదు, నేను భయపడుతున్నాను. అది తేడా. ఇంకో మూడు అడుగులు వేసేసరికి నా మెడదాకా నీళ్లు వచ్చేశాయి. ఇక భయం కాదు. నా ఎదురుగా ఎవరో నన్ను రెండు చేతులు చాచి ఆహ్వానిస్తున్నట్టుగా కనబడుతోంది.
వణుకుతున్నానో, భయపడుతున్నానో, ఏడుస్తున్నానో నాకేం తెలియట్లేదు. అంత భయంలోనూ వాడు ఒక మాట చెప్పాడు. పవన్, భయపడకు, వెనక్కి తిరిగి అసలే చూడకు, అడుగులు వేయడం అస్సలు ఆపకు. ఇలా మూడు ముక్కల్లో మూడు మాటలు చెప్పేసి నన్ను లాక్కెళ్తున్నాడు. ఒడ్డుపై నుంచి కొందరు చేతులు ఊపుతున్నారు. అది రమ్మన్నట్టుగానో వద్దు అన్నట్టుగానో అర్థమయ్యేలోగా నీళ్లు నా పెదవుల్ని అందుకున్నాయి. ఇంకొక యాభై మీటర్ల దూరం ప్రయాణిస్తే ఒడ్డుకు చేరుకుంటాం. ఒడ్డున ఉన్న వాళ్ళు మమ్మల్ని చూస్తున్నారు. వాళ్ళు చూపులు, వాళ్ళు లేపిన చేతులు మాకు అర్థమైపోయింది. మేము తప్పుతోవలో నడుస్తున్నామని తెలిసిపోయింది. ప్రవాహం మమ్మల్ని ఇంకాస్త నెట్టేస్తే నెట్టిన వైపుగా వెళ్తూ వెళ్తూ ఉంటే ఆ నీరు ముక్కును కూడా చేరుకుంది. అంతే, ఇక చూడటం ఆపేసి కళ్ళు మూసుకున్నాం ఇద్దరం. ఇంకో రెండు అడుగులు, అంతే అంతే. జీవితంలో మరో మలుపు. ఒక పెద్ద ఇసుక తిన్నే కాలికి తగిలింది. నీరు ఛాతీ వరకు అమాంతం దిగేసింది. శ్వాసకు ఊపిరి వచ్చింది. ఇంకో పది అడుగుల్లో మోకాలు లోతుకి నీరు చేరింది. ఒక నవ్వు చావు అంచును చూసి వచ్చినట్టుగా నవ్వాం. మరో పది అడుగుల్లో ఒడ్డుకు చేరుకొని అలాగే పడిపోయాం. కాసేపు వరకు అర్థం కాని పరిస్థితి నుంచి మామూలు స్థితికి వచ్చేశాం. ఇది వాగు అంటే అన్నాడు రాజుగాడు నవ్వుతూ. ఒక దండం పెట్టాను వాడికి, ఆ వాగుకి. మరోసారి ఎన్నడూ ఇలాంటి పిచ్చి ధైర్యం చేయలేదు. వాగు అంటే బయట నుండి మజానే, కానీ తక్కువ అంచనా వేస్తే మన ఫోటోకి బ్యాండ్ బాజానే. ఇది మిత్రులు ఈ వారం ముచ్చట. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ కూడా చేయండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.